నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. గణనీయంగా విస్తరించనున్న మొక్కజొన్న సేద్యం. ఈ ఏడాది పెరిగిన మొక్కజొన్న ఉత్పత్తి స్వేచ్ఛా విపణిలో మద్దతు ధరకు దిగువన చలిస్తున్నప్పటికీ రాబోయే ఖరీఫ్ సీజన్లో మొక్కజొన్న ఉత్పత్తి గణనీయంగా పెరగనున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. తూర్పు భారత్లోని అస్సాం, బెంగాల్, బీహార్, ఝార్ఖండ్ రాష్ట్రాలలో కలిసి ప్రతిరోజు ఎనభై వేల బస్తాల మొక్కజొన్న రాబడి అవుతుండగా స్థానిక మార్కెట్లలో పంతొమ్మిది వందలు నుండి రెండు వేల నూట యాభై, ఉత్తరప్రదేశ్లోని మాధౌంజ్, ఎటా, మైనపురి ప్రాంతాలలో ప్రతిరోజు ఆరు వేల బస్తాల రాకపై రెండు వేల యాభై నుండి రెండు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో లోకల్ ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని చెల్లకేరి, దావణగెరె, కుస్తగి, బళ్ళారి ప్రాంతాలలో వారంలో నలభై ఐదు వేల బస్తాల సరుకు రాబడిపై రెండు వేల రెండు వందల యాభై నుండి రెండు వేల నాలుగు వందలు, సాలూరు, పార్వతీపురం, చీపురుపల్లి, విజయనగరం ప్రాంతాలలో పది వాహనాల సరుకు అమ్మకంపై స్థానికంగా రెండు వేల ఒక వంద నుండి రెండు వేల నూట యాభై, హనుమాన్ జంక్షన్ డెలివరీ రెండు వేల రెండు వందల ఎనభై నుండి రెండు వేల మూడు వందల యాభై, రాజమండ్రి డెలివరీ రెండు వేల రెండు వందల డెబ్బై నుండి రెండు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ప్రతిరోజు పన్నెండు వేల బస్తాల మొక్కజొన్న రాబడిపై నాణ్యమైన సరుకు రెండు వేల మూడు వందలు నుండి రెండు వేల మూడు వందలు, సాధారణ రకం రెండు వేల రెండు వందల యాభై ధరతో వ్యాపారమై తమిళనాడు కోసం రవాణా అవుతున్నది. తెలంగాణలోని మహబూబ్నగర్, కరీంనగర్, వరంగల్, మెదక్, నిజామాబాద్ జిల్లాలలో ప్రతిరోజు పది వాహనాల నిల్వ సరుకు రాబడిపై రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల రెండు వందల యాభై, మీడియం ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై నుండి పంతొమ్మిది వందలు, సాధారణ రకం ఒక వెయ్యి ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.